హాయ్ అండి, welcome to DS gardens and మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కనకాంబరం పూలు కోసుకొని మాల కట్టుకున్నాం. చాలా రోజులు అయిపోయింది. మన చెట్టు కనకాంబరాలు బాగా పూసింది. మొన్న వర్షాలకు శుభ్రంగా రాలిపోయి మాట. చూద్దాం ఇప్పుడు ఎన్ని అవుతాయో. మన దగ్గర మూడు రకాల కనకాంబరాలు ఉన్నాయి. పసుపు, ఇది కొంచెం ఎర్రగా ఉంటుంది కదా అది. కొయ్యడం కొంచెం కష్టం. స్పీడ్గా కోస్తే కాడలు తెగిపోతాయి. కాడలు తెగిపోతే మనకు మాల కట్టుకోవడానికి రాదు. ఇంతకుముందు ఈ ఫోటోలకు పెట్టేవారు బోలెడు పువ్వులు. సిల్వర్ తాంబాలంతో 2 తాంబాలాలు అయ్యాయి మాకు. ఇప్పుడు ఉదురు తుఫాను వచ్చినప్పుడు పోయాయి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల నుంచి వేస్తూ ఉన్నా కూడా బాగా రాలేదు. ఇప్పుడు బాగా వచ్చాయి. ఇంకా దీని మొదటనే ఎంత నారుందో. విత్తనాలు వచ్చిన విత్తనాలన్నీ చితిపేసి ఇక్కడే పోసేస్తున్నాను మళ్ళీని. బోల్డ్ నారు పుట్టింది. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి కనకాంబరం తోట వేయాలి. ఎంత బాగుంటాయో కనకాంబరాలు. లైట్ వెయిట్ తేలిగ్గా ఉంటాయి పెట్టుకోవడానికి. ఇప్పుడు పిల్లలు ఎవరు పెట్టుకోవట్లేదు. కాకపోతే ఇది కోసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా ముదిరిపోయిన కొమ్మలు కట్ చేసేయాలి. కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది. అలాగే విత్తనాలు ఇలా ఉంటాయి. ఇవి నేను మళ్ళీ ఇక్కడే పడేస్తాను అన్నమాట. అలా పడేసిన విత్తనాలు పుట్టిన నారు చూడండి ఎంత ఉందో. అదంతా నారే. అలాంటివే ఇక్కడ 2 బుట్టలు వేసాను. వేరే రంగు ఇంకా 2 బుట్టలు ఉంది. ఇది వేరే రంగు. ఎంత బాగున్నాయో, కానీ తక్కువ పువ్వులు పూస్తున్నాయి. ఎక్కువ పూస్తే బాగుండేవి. ఈ రంగు ఎంత బాగున్నాయో.
పసుపు ఇంకా మూడిట్లు వేసాను కానీ ఒక దాంట్లో బతికింది, రెండిట్లో చచ్చిపోయింది. ఇవే ఎక్కువ డెవలప్ చేయాలి. మనకి ఈ సంవత్సరం కనకాంబరం నారు బోర్డు పుట్టింది, బాగా డెవలప్ చేసుకోవచ్చు. మామూలువి ఇవి ఇంకా ఎక్కువ డెవలప్ చేయాలి. ఇవి కూడా విత్తనాలే వస్తున్నాయి, అంత బాగున్నాయి. మొక్కే అందంగా ఉంటుంది ఇది. చూడండి నిన్న వచ్చాయి. ఇవి మన దగ్గర ఉన్న మూడు రంగులు, పింకు, పసుపు, ఆరెంజ్. ఇంకా ఎర్రని ఎరుపు ఉంది నర్సరీలో తీసుకోవాలి. ఇవి వచ్చాయి, ఇవి ఈ మూడు రంగులు. మాల కడదాం. చిన్నప్పుడు బోల్డు పువ్వులు మాల కట్టి పెట్టేవారు పిల్లలకి మా చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లలు ఎవరు పెట్టుకోవట్లేదు. పెద్ద పెద్ద తల్లు ఉండేవి అప్పుడు పెట్టుకునేవారు. ఇప్పుడు ఎవరికి జల్లే ఉండట్లేదు. చూసారా ఎంత మాల అయ్యిందో. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే నేను పెట్టుకోనా దేవుడికి పెట్టినా అని. దేవుడికి పూజ అయిపోయింది కదా, ఇప్పుడు మనం పెట్టేసుకుందాం ఈ రోజుకి. ఈరోజు నా చీరకి మ్యాచింగ్ బాగున్నాయి కదా. ఇంకా కొంచెం ఇక్కడ దాకా పొడుగుంటే బాగుండు. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది పువ్వులు పెట్టుకొని. చూశారు కదా, ఇది కనకాంబరం పువ్వుల స్టోరీ. చూస్తున్నారా, ఫస్ట్ టైం లిసియాంతోస్ పువ్వు వైలెట్ కలర్ పూసింది. ఫస్ట్ ఎక్కువ వేసాం కదా తీసుకొచ్చి, ఫస్ట్ ఫస్ట్ వైలెట్ కలర్ పూసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటికి వచ్చింది మన తోటలోకి ఈ పువ్వు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
వీటి పేరు లిసియాంతో మొక్కలు. మేము బెంగళూరు నుంచి 40 మొక్కలు తీసుకొచ్చాం. ఫస్ట్ ఫస్ట్ వైలెట్ కలర్ పూసింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అమిత్ వాళ్ళ వీడియోలో చూసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వేసుకుంటానా, ఎప్పుడెప్పుడు పూస్తుందా అనిపించింది. మొక్కలు మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. తెలంగాణలో ఒక అమ్మాయి ఇస్తున్నారు ఆన్లైన్లో, మీకు ఆ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఓకేనా?
బాతులు చూడండి ఎంత పెద్దవైపోయా.
చూసారా ఎంత పెద్దవైపోయాయో, చాలా గోల గోల చేస్తున్నాయి. నా మాటలు కూడా వినిపించను అంత గట్టిగా గోల చేస్తున్నాయి. కొత్తవారు ఎవరైనా వస్తే వెంట పెట్టి కోసేస్తున్నాయి అన్నమాట. మమ్మల్ని ఏమనవు, చూస్తున్నాయి అంతే.
చూసారుగా, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంక ఈ కాగితం పూల మొక్క ఎంత బాగుందో. మీకు నచ్చిందా మరి? ఓకేనా, బాయ్. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి.
నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు? ఇక్కడున్నాను.